ఈ మధ్య కాలంలో చాలా కామన్గా చూస్తున్న ప్రాబ్లం PCOD. దీని గురించి మాట్లాడుకుందాం. అసలు PCOD అంటే ఏంటి, ఎందుకు కొంతమందికి PCOD వస్తుంది, ఈ PCOD ఉన్న వాళ్ళలో ఈ సమస్య ఉందని ఎలా డయాగ్నోస్ చేసుకోవాలి, PCOD ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎట్లా ఉంటుంది, వీళ్ళకి అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటివి అనేది మొత్తం క్లియర్గా మాట్లాడుకుందాం. సో PCOD అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. సో ఇది ఈ మధ్యలో మనం చాలా కామన్గా అంటే ఎవ్రీ టెన్ ఉమెన్లో ఆల్మోస్ట్ ఇద్దరికి PCOD అన్నట్టు చూస్తున్నాం. ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ వరకు మనము చూస్తున్నాం. అండ్ ఇన్సిడెన్స్ కూడా ఇంకా ఎక్కువ అవుతూ ఉంది. సో ఎందుకు ఇది ఇంకా ఎక్కువ అవుతుంది అంటే మన లైఫ్ స్టైల్ వల్ల, life style, food habits, so pollution, stress ఇవన్నీ కలిసి వేరే ఆర్గన్స్, బాడీలో వేరే ఆర్గన్స్ మీద ఎట్లా అయితే ఎఫెక్ట్ ఉందో, లైక్ కిడ్నీ అనుకోనివ్వండి, హార్ట్ అనుకోనివ్వండి, సో ఇట్లా ఎఫెక్ట్ ఎట్లా ఉందో మనకి రిప్రొడక్టివ్ హెల్త్ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. సో ఎందుకు కొంతమందికే వస్తుంది PCOD? సో మల్టీ ఫ్యాక్టోరియల్ ఉంటుంది. అంటే జెనెటిక్ ప్రిడిస్పోజిషన్, అంటే కొంతమందిలో కొన్ని జీన్స్ వల్ల PCOD వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, అంటే ప్రోన్ ఉంటారు పీసీఓడికి. సో వీళ్ళలో ఎప్పుడైతే స్ట్రెస్ ఎక్కువ అవుతుందో, లేదంటే సడన్గా బరువు పెరగడము అట్లా ఉంటుందో, వీళ్ళలో మనం PCOD అనేది బయటకు వస్తుంది. సో ఈ PCOD ఉన్న వాళ్ళకి మనం మెయిన్గా హైపర్ ఆండ్రోజెనిజం అంటే మేల్ హార్మోన్స్, ఆండ్రోజన్స్ ఎక్కువ ఉంటుంది బాడీలో. సో దానివల్ల అన్వాంటెడ్ హెయిర్, తర్వాత పిగ్మెంటేషన్, యాక్నే ఇవన్నీ ఉంటుంది. సో ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకి న్యాచురల్గా ఎవ్రీ ఉమెన్లో మనకి ఎవ్రీ మంత్ కొన్ని ఎగ్స్ బాడీలో, ఓవరీలో ఎగ్స్ రిక్రూట్ అయ్యి అందులోంచి ఒక ఎగ్ పెరిగి మెచ్యూర్ సైజ్ వచ్చి అందులోంచి అండం అనేది విడుదలవుతుంది. ఇది నార్మల్ ప్రాసెస్. బట్ ఈ పీసీఓడిలో ఎలా ఉంటుందంటే ఈ ఆండ్రోజన్స్ ఎక్కువ ఉండడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అన్ని ఎగ్స్ అనేది ఒకటే సైజులో ఉంటుంది. ఏ ఒక్క ఎగ్ కూడా మనకి మెచ్యూర్ సైజ్కి రాలేదు అండ్ ఎగ్ విడుదల అవ్వదు. దీన్ని యానోవ్యులేషన్ అంటాం. సో ఈ ఎగ్ విడుదల అవ్వకపోవడం వల్ల మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉండదు. Because egg విడుదల అవుతేనే స్పర్మ్తో కలిసి ఫర్టిలైజ్ అయ్యి మనకి ప్రెగ్నెన్సీ అనేది ఏర్పడుతుంది. సో ఎగ్ అసలు విడుదల అవ్వలేదు కాబట్టి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉండదు. అండ్ వీళ్ళలో ఇంకొక ప్రాబ్లము ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. అంటే బాడీలో షుగర్ లెవెల్స్ ఏదైతే కంట్రోల్ పెడుతుందో హార్మోన్, ఆ ఇన్సులిన్కి సరిగ్గా పనిచేయదు వీళ్ళలో.
సో డయాబెటీస్ రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది వీళ్ళకి, ఎక్కువ వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో అండ్ యానోవులేషన్ వల్ల ఇన్ఫర్టిలిటీ, తర్వాత ఈ ఓవులేషన్ తోటి మనకి బాడీలో హార్మోన్స్ కొన్ని రిలీజ్ అవుతుంది ఓవులేషన్ వల్ల. ఆ హార్మోన్స్ అనేది లేకపోవడం వల్ల పీరియడ్స్ అనేది కరెక్ట్గా ఉండదు. మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్స్ కొంతమందికి సిక్స్ మంత్స్కి ఒకసారి లేదంటే వన్ ఇయర్కి ఒకసారి కూడా వస్తుంది అంటారు. కొంతమందికి ఓన్లీ మెడిసిన్స్ వాడితేనే వస్తుంది, లేకపోతే రాదు అనేసి అంటారు. సో ఇవన్నీ చూస్తాము హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. సో PCOD అని మనం ఎలా డయాగ్నోస్ చేసుకుంటాము ఒక ఉమెన్కి? సో వీళ్ళందరికీ నేను చెప్పినట్టు వెయిట్ గెయిన్, తర్వాత అన్వాంటెడ్ హెయిర్, పిగ్మెంటేషన్, యాక్నీ, దీంతో పాటు మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్, తర్వాత సంతానలేమి, ఇన్ఫర్టిలిటీ, సో ఇవన్నీ ఉండొచ్చు. సో ఒక లేడీ మనకి ఇవన్నీ సిమ్టమ్స్తో కనుక వచ్చినట్టయితే మనము స్కాన్లో చూసుకుంటే పాలిసిస్టిక్ ఓవరీస్ అంటే ఈ ఫాలికల్స్ ఏవైతే చిన్న చిన్న ఫాలికల్స్ ఉన్నాయో పెరగకుండా అట్లానే ఉన్నాయో అవన్నీ మనకి అల్ట్రాసౌండ్ చేసినప్పుడు నీటి బుడగల్లాగా కనిపిస్తుంది మనకు అల్ట్రాసౌండ్లో. సో దీన్ని పాలిసిస్టిక్ ఓవరీస్ అంటాం. సో ఇవన్నీ మనం కలుపుకొని చూసుకొని పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అని డయాగ్నోస్ చేస్తాం. సో వీళ్ళకి దీంతోపాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్, డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉండడము, ఒబేసిటీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉండడము, సో ఈ అన్ని కండిషన్స్ ఒక్క దాంట్లోనే చూస్తాం కాబట్టి దీన్ని సిండ్రోమ్ అని కూడా అంటాం, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ PCOS అని అంటాం. సో పీసీఓడితో మనకి ఒక లేడీ వచ్చినప్పుడు ఇన్ఫర్టిలిటీ, సంతానం కలగట్లేదు అని వచ్చినప్పుడు ఏమేం ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి? సో PCOD ఉంది, నాకు ప్రెగ్నెన్సీ రాదు అనేసి చాలామంది టెన్షన్ పడిపోతూ వస్తారు, ఇంకా రాదు ప్రెగ్నెన్సీ అన్నట్టు యాంగ్షియస్గా ఉంటారు. సో అసలు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, because వేరే కారణాలతో కంపేర్ చేస్తే, అంటే ఇన్ఫర్టిలిటీకి చాలా కారణాలు ఉంటాయి. సో వేరే కారణాలన్నిటితో కంపేర్ చేసుకున్నప్పుడు మనకి పీసీఓడితో మాత్రమే ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ద్వారా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళకి ఓన్లీ చిన్న ప్రాబ్లం ఏంటంటే ఎగ్ పెరగడం అనేది ప్రాబ్లం ఉంటుంది హార్మోన్స్ ప్రాబ్లం వల్ల. సో ఈ హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడానికి మనం మెడికేషన్ ఇవ్వచ్చు. ఫస్ట్ మనకి మైల్డ్గానే ఉంది అనుకుంటే జస్ట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ సరిపోతుంది. అంటే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం వెయిట్ తగ్గడం, తర్వాత హెల్దీ డైట్, స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవడానికి యోగా, మెడిటేషన్, కొంచెం ఎక్సర్సైజ్, వాకింగ్, ఇవన్నీ చేయడంతో మనకి ఆల్మోస్ట్ ఏ మెడిసిన్స్ అవసరం లేకుండానే హార్మోన్స్ అనేది కరెక్ట్ అయిపోయి ఓవులేషన్ స్పాంటేనియస్ కావడం, ప్రెగ్నెన్సీ స్పాంటేనియస్గా రావడం చూస్తాం.
బట్ కొంచెం మోడరేట్ సివియర్ కేసెస్ ఉన్నప్పుడు వాళ్ళకి ఎగ్ పెరగడం కోసం చిన్న ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఉంటాయి. సో ఆ ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ ఇచ్చి మళ్ళీ చూసుకోవాలి ఎగ్ పెరుగుతుందా లేదా మనం ఇచ్చిన ట్యాబ్లెట్స్ తోటి అని. సో ఎగ్ పెరుగుతుంది, ఎగ్ మంచిగా విడుదల అవుతుంది అంటే వీళ్ళకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ చాలా బాగుంటుంది. చాలా సివియర్ కేసెస్ ఉంది, హార్మోన్ లెవెల్స్ చాలా హై ఉన్నాయి అన్నప్పుడు మాత్రమే లాప్రోస్కోపీ, పీసీఓ డ్రిల్లింగ్ అనేది అవసరం పడుతుంది. Otherwise only life style modification, తర్వాత చిన్న ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ తోటి మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బాగుంటుంది.